UI UX Python నేర్చుకోండి, లక్షలు సంపాదించండి. Join Quality Thought.
అమ్మా ఇవాళ సాయంత్రం బయలుదేరు.
అలాగే, చాలా సంతోషం రా.
నా పెట్టేది
ఏమండి, ఏమైంది?
ఇక్కడ నా పెట్టి పెట్టానండి.
పెట్టా.
రాస్కెల్, నీ డ్రెస్ కుట్టించడానికి ఎంతైందో తెలుసా? నువ్వు పట్టుబడితే నిన్ను కాపాడటానికి నీ వెనకాల ఎంతమందిని పెట్టానో తెలుసా? ట్రాక్ దాటి నువ్వు బయటకు వచ్చాక నడవకుండా ఇక్కడికి రావడానికి ఏం ఏర్పాట్లు చేశానో తెలుసా? వీటన్నిటికీ కొన్ని వందలు ఖర్చు అయిందిరా. కానీ నువ్వు తీసుకొచ్చింది చెత్త చెదారం.
ఏం చేయమంటావు గురు, పెట్లయితే దొంగతనం చేయగలం గాని పెట్లో ఏముందో తెలియడానికి మేమన్నా దేవుళ్ళమా? బట్ డ్రెస్ అది నీట్గానే ఉంది గురు.
రే సన్నాసి, నీకెన్నిసార్లు చెప్పానురా సూటు బూటు వేసుకున్న వాడి జోలికి పోవద్దని. జనరల్ గా వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ అయి ఉంటారా. వాళ్ళు జీతాలు చాలటం లేదు, జీతాలు పెంచండి అని అప్లికేషన్స్ సూట్ కేసులో పెట్టుకుని తిరుగుతుంటారు. వాళ్ళ దగ్గరే ఉంటుందిరా. వ్యాపారస్తుడు ఎవరో డబ్బు తీసుకొస్తున్న వాడెవడో తెలుసుకోలేకపోతే ఇన్నాళ్ళ మన అనుభవం వేస్ట్ రా. పాత మూటైనా ఎవడు పదే పదే చూస్తుంటాడో వాడి మూటలో డబ్బున్నట్టే లెక్క. తిరిగిన బట్టలు వేసుకున్నా ఎవడు పదే పదే జేబు మీద చేయి వేసుకుంటాడో వాడి జేబులో విషయం ఉన్నట్టే లెక్క. అర్థమైందా?
అర్థమైంది గురు.
అసలు సర్టిఫికెట్స్ ఉంటేనే ఒరిజినల్ సర్టిఫికెట్స్ దొంగ సర్టిఫికెట్స్ తెలుసుకోలేక వస్తుంటే సర్టిఫికెట్స్ లేకుండా ఇంటర్వ్యూ చేసి ఎలా ఉద్యోగం అంటావా? I'm sorry, I'm sorry, please go.
Sir please consider sir.
No no, next.
Delhi ఎప్పుడు వెళ్తున్నా?
రేపే చూడు బాబాయ్.
చూడు బాబు, మేనేజర్ గారు ఉన్నారా?
ఏ
ఇంటర్వ్యూలు అది కాదు సార్, ఇంటర్వ్యూకి కృష్ణ అనే అతను వచ్చాడండి.
నిన్ననే అయిపోయాయి. కృష్ణవరయ్యా, మాకు ఇదే పనా?
అతను సర్టిఫికెట్స్ పోగొట్టుకున్నాడు సార్, నాకు దొరికాయి.
ఓహో, సర్టిఫికెట్లు పోయిన అతనా? నిన్నే వెళ్ళిపోయాడే.
ఉద్యోగం ఇచ్చారా సార్?
సర్టిఫికెట్ లేకుండా ఎవడు ఉద్యోగం ఇస్తాడయ్యా?
అతని సర్టిఫికెట్స్ నా దగ్గరే ఉన్నాయి కదా సార్. చాలా పేదవాడు సార్, మీరు ఎలాగైనా సరే ఉద్యోగం ఇవ్వాలి.
ఉద్యోగాలకు వచ్చేవాళ్ళు పేదవాళ్ళ కాక లక్షల గారులు వస్తారటయ్యా. సరే వెళ్ళు బాబాయ్.
పోనీ అతను ఎక్కడికి వెళ్ళాడో తెలుసా సార్?
అబ్బా, వాళ్ళు ఊరు వెళ్ళింటాడయ్యా.
ఏమిటి?
ఏంటి చూస్తున్నావు?
నువ్వు కాయ ఎందుకు మీద పారేశావు?
అయ్యయ్యో, ఏమండి చూడండి, ఈ అబ్బాయి కిందికి రమ్మంటున్నాడు.
కిందకు దిగమంటున్నానా?
తొందరగా రండి, చూడండి ఈ అబ్బాయి నన్ను కిందికి రమ్మంటున్నాడు.
అరే నువ్వా బాబు?
అవునత్తయ్య గారు.
అత్తయ్య గారా? అత్తయ్య ఏమిటి?
అవునమ్మా, మర్చిపోయావా? ఎవరనుకున్నావు? అర్జున్. మీ అన్నయ్య ఇతను కలిసి చదువుకునేవారు. హస్తమానం మొట్టికాయలు వేస్తున్నాడు మొట్టికాయలు వేస్తున్నాడు అనేదానివే, అతనే ఇతను.
ఏమనుకోకండి, తప్పైపోయిందండి.
తప్పు మీదే అని చెప్పేశారుగా, ఏమి అనుకోనులేండి. అవునండి, మీ అన్నయ్య ఎక్కడా?
అన్నయ్య హైదరాబాద్ వెళ్ళాడండి.
ఇప్పుడు నేను అక్కడి నుంచే వస్తున్నానండి.
మీకు దారులు ఎక్కడ తగలేదండి?
తగలేదు, మీరే తగిలారు నా ప్రాణానికి.
వాడు నీకు తగలేదా బాబు?
లేదండి, వాడిని వెతుక్కుంటూ నేను ఇక్కడికి వచ్చాను.
అలాగా?
సర్లేండి, బయలుదేరతాను.
అయ్యయ్యో, ఈ డబ్బులతో మీరు వెళ్ళకండి.
ఏ
చూస్తే మా అన్నయ్య నన్ను తొంతాడు.
అవును బాబు, ఉద్యోగం కోసం వెళ్ళాడు. ఈవేళ రేపు వచ్చేస్తాడు.
అన్నయ్య వచ్చాక మీరు వెళ్దురు గాని.
పడుకో పడుకో బాబు.
అలాగే.
ఏమండి, ఉక్కపోస్తుందండి?
లేదండి, పక్క పోస్తుంది.
పక్క పోస్తుందా? పక్క పడేమిటండి?
ఒక పక్క ఉక్క పోస్తుంది.
ఒక పక్క ఉక్కపడా ఏమిటండి?
మీరు చేసిన పనికి ఈ పక్క తిరిగి పడుకోవాలి కదండి. ఈ పక్క గాలి వస్తుంది, ఈ పక్క గాలి రావట్లేదు, అందుకని ఈ పక్క ఉక్క పోస్తోందండి.
అయ్యో పాపం.
పాపం అంటారేంటండి?
మరి ఇంకేం చేయమంటారండి?
ఏదో ఒకటి చేయండి.
విసిరమంటారా?
ఆయా. అబ్బా,
అయ్యో తగిలిందండి.
తగలక
ఇప్పుడు ఎలా ఉందండి?
బాగుందండి. కాకపోతే ఈ చెయ్యి ఏదో కాస్త తిమ్మిరి పట్టినట్టుందండి.
ఏం చేయమంటారు?
మీకు తెలీదా?
ఆహా,
వేలు లాగారనుకోండి, తిమ్మిరి తగ్గిపోతుంది.
లాగమంటారండి?
అబ్బా, చెయ్యి కాదండి, వేళ్ళు లాగండి.
అలాగేనండి. ఇలాగండి.
అలాగే. ఓ చాలా బాగుందండి. ఇప్పుడు ఈ చెయ్యి కూడా తిమ్మిరి వచ్చేట్టుందండి.
అది లాగమంటారండి?
లాగండి. ఈ చేయి లాగారనుకోండి, మరి ఈ చేయికి వస్తే?
ఇప్పుడు ఏం చేయమంటారండి నన్ను?
రెండు చేతులు లాగండి.
రెండు లాగమంటారు.
హాయ్. అబ్బా,
ఏమిటి బాబు, నువ్వు ఇంకా పడుకోలేదా?
నేను పడుకునే ఉన్నానండి. మీ అమ్మాయి వచ్చి కాళ్ళు చేతులు పీకి పారేస్తోంది.
అయ్యో లేదమ్మా, నేను ఇక్కడ పడుకోవాలి, మీరు వెళ్ళి బయట పడుకోండి అన్నాను.
ఏమిటి,
ఎప్పుడన్నా నా మాట?
బయట ఎలా పడుకుంటాడు? దోమలు కుడతాయి.
అమ్మో, దోవలంటే నాకు చచ్చే భయం, నేను ఇక్కడే పడుకుంటాను.
మీరు ఇక్కడే పడుకోండి, నేను బయట పడుకుంటాను.
వద్దులేండి, దోమలు చంపుకు తింటాయి, వెళ్ళి ఆ లోపల పడుకోండి.
మీరెవరండి చెప్పడానికి? నాకు తెలుసండి. విసురుగా అక్కడే ఉంది, బాగా విసురుకోండి.
రారా.
విసురుకుంటాను.
అమ్మా, అన్నీ ఉత్తరం రాశాడు.
ఏమిటే,
అన్నీ పెట్టి బట్టలు డబ్బులు సర్టిఫికేట్లు పోయాయట.
ఎలా పోయాయి?
ఏ దొంగ సచ్చినోడు కొట్టేసుంటాడు. వాడి చేతులు విరిగిపోను.
అబ్బా, ఎందుకండి ఆ మాటలు? వాడి చేతులు విరిగితే మీకేమొస్తుంది?
ఏమొస్తుందా, ఇంకెవరు పెట్టి కొట్టకుండా ఉంటాడు సచ్చినోడు.
అబ్బా, మరీ ఘాటుగా తిట్టేస్తున్నారండి మీరు.
వాడిని ఎవరినో తిడితే మీకెందుకని బాధ?
వాడు మా జాతి వాడే కదండి, మగాడేగా.
ఏడ్చాడు.
సరేలేవే, నీ వాగుడు నువ్వును. ఇప్పుడేం చేయాలో ఆలోచించు.
ఏముంది, హోటల్ కట్టడానికి డబ్బు కూడా లేదట. ఎక్కడైనా చూసి 200 పంపించమన్నాడు.
ఎలా పంపించేది? ఎవరిస్తారు? ఒక పని చెయ్యి, ఈ గాజు ఎక్కడైనా పెట్టి.
మీరుండండి, ఆ ఉత్తరం ఇలా ఇవ్వండి.
ఏ మీరు పంపిస్తారా?
నేను పంపించడం ఏమిటండి, స్వయంగా వెళ్తాను.
మన అర్జున్ కోసం ఇంటికి రాశానండి, అది రాగానే మీకు ఇచ్చాను.
ఇదిగో, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసానయ్యా. అసలు అడ్వాన్స్ తీసుకోకుండా రూమ్ ఇవ్వడం నాది బుద్ధి తక్కువ. అసలు అడ్వాన్స్ ఎందుకు పెట్టారో తెలుసా నీకు? నీలాంటి వాళ్ళు దిగుతారని, రాత్రికి రాత్రే డబ్బు కట్టకుండా తాళం కప్పతో సహా పారిపోతారని. నాకదే కుదరదు. రే తిప్పు తిప్పు.
ఆగో, ఏయ్ నిన్నే, ఎంత ఇవ్వాలి?
270 30 పైసలు ఇవ్వాలి.
తీసుకో.
చిరకాలం కలిసుంటాం ఇద్దరు ఒకటిగా.
అర్జున్, అర్జున్, అర్జున్,
కృష్ణ
అర్జున్, ఇదేంట్రోయ్
తాళం బ్రదర్.
దీన్ని చెవిలేదా?
ఉండే ప్రయోజనం, అన్ని తాళాలు అన్నిటికీ సరిపోతాయి, కానీ ఇది దేనికి సరిపోతుంది? నా ఒక్కడికే.
అబ్బో, చాలా గొప్ప ఐడియా.
రా బ్రదర్.
కమాన్ బ్రదర్, అక్కడే నిలబడిపోయావే.
అవును, ఇదేంటి ఎన్ని టేప్ రికార్డులు ఉన్నాయి?
మనమే.
అంటే టేప్ రికార్డులు తయారు చేస్తావా? మరి రిపేర్ చేస్తావా? మరి ఎన్ని ఉన్నాయంట్రా మరి?
ఫ్రెండ్స్, ఇవన్నీ మన ఫ్రెండ్స్ బ్రదర్.
ఫ్రెండ్స్ అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి, నీ దగ్గర ఎందుకుంటాయి?
రాత్రి ఇక్కడ పడేస్తుంటారు, పొద్దున్న వచ్చి పట్టుకుపోతుంటారు. ఒక రకంగా ఇది టేప్ రికార్డర్స్కి లాడ్జ్ లాంటిది అనుకో.
టేప్ రికార్డు లాడ్జే? మరి ఇదేంటి ఫ్లాస్క్లు చెంబులు తెపాడాలు ఇవన్నీ ఏంటి?
అవి కూడా అంతే, రాత్రి వస్తుంటాయి, పొద్దునే పోతుంటాయి.
అయితే పెద్ద లాడ్జే.
అవును, ఇంతకేం తింటావు?
నువ్వేమంటావు?
తీరిగ్గా తింటానంటే కోడికూర చేస్తాను. కొంచెం సేపు ఆగలనంటావా పప్పు చేస్తాను. మరీ ఆకలిగా ఉంది అర్జెంట్ అంటావా కోడిగుడ్డు పొరటేసేస్తాను.
ఏదో ఒకటి కానీ ఏదైనా పర్వాలేదు. అవును, ఇంతకీ ఏమిట్రా నువ్వు చేసేది?
వాచ్మెన్.
ఎక్కడా?
కార్పొరేషన్లో.
Corporation watchman?
అవును బ్రదర్, రాత్రంతా మనం కార్పొరేషన్ అంతా వాచ్ చేస్తుంటాం.
హోల్ సిటీ కార్పొరేషన్ నువ్వే వాచ్మెన్? Very good. అలాంటి ఉద్యోగం కూడా ఉందన్నమాట.
పెట్టి 5 ఏళ్ళైంది. ఇంతకీ నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
ఏ దొరికితే
మా ఆఫీస్లో ఖాళీ ఉంది, చేస్తావా?
వాచ్మెనా? సరే, కానీ కష్టపడేవాడికి ఏదైతే అలాగే.
అయితే రాత్రికి మా ఆఫీసర్ గారితో మాట్లాడతాను.
ఓ అర్జున, పార్థ, ఫల్గుణ, కిరీటి, రావయ్యారా. అబ్బబ్బబ్బా, వెధవ పనులు నేను చేసినంతకాలం ఎవ్వడూ పట్టించుకోలేదయ్యా. నిలబడిపోయామిటి, కూర్చో.
పర్వాలేదు, చెప్పండి.
ఏమీ చేయకుండా ఊరుకున్నాను, ఇప్పుడు అందరూ నన్ను పట్టించుకుంటున్నారు. ఈ మధ్య నా మీద ఎవడో కంప్లైంట్ ఇచ్చాడట. ఆ కేసు కొంచెం సీరియస్ అయ్యేటట్టుంది. ఆ ఫైల్ గవర్నమెంట్ వారి దగ్గర ఉంది. నువ్వు ఎలాగైనా వెళ్ళి ఆ ఫైల్ కొట్టుకొచ్చేసేయాలి.
అలాగే కొట్టుకొచ్చేస్తాను.
ఇదిగో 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 వివరాలన్నీ ఈ చీటీలో ఉన్నాయి.
మరి విషయం?
రైటే, డబ్బేనా? కొత్త వాడిని అడిగినట్టు అడుగుతావేమిటయా? పాత ఖాతాదారు నీ కష్టం నేను అట్టు పెట్టుకోను. ఇదిగో ఆ ఫైలు ఈ రాత్రికే నువ్వు కొట్టుకొచ్చేసావనుకో, నా ప్రాణానికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మరి కాపీ తీసుకు బయలుదేరతావా తీసుకోకుండానే?
తీసుకోకుండానే బయలుదేరుతాను, అర్జెంట్.
Very good.
ఏమే సినిమా హాల్లోంచి మధ్యలో ఎందుకు తీసుకొచ్చేసానని అడుగుతావు? ఎందుకు తీసుకురానే? నీ పక్కన కూర్చున్నవాడు ఎవడే?
నాకేం తెలుసండి,
నీకేం తెలుసు? నీకు తెలీదు. నీ పక్కన కూర్చున్నవాడు ఎవడో నీకు తెలీదు?
సీటు ఖాళీ ఉంది కూర్చున్నాడు.
సీటు ఖాళీ ఉంది కూర్చున్నాడు. సరే కూర్చున్నాడు. ఏమిటి నిన్ను నీతో గుసగుసలాడుతున్నాడు ఏమిటి?
సీట్ నెంబర్ ఎంత అని అడిగాడు.
నిన్నే అడిగాడు. ఏం నీ పక్కన కూర్చున్నాడు ఎందుకు అడగలేదు సీట్ నెంబర్ ఏంటని?
అందుకు నన్ను ఏం చేయమంటారండి?
నువ్వే సీతవో అనసూయవో సావిత్రివో, నువ్వు పతివ్రతం అయితే నువ్వేం చేయాలో తెలుసా? వాడు నిన్ను ప్రశ్నించగానే ముఖం మీద కొడితే పళ్ళు చేతికొచ్చేసి అలా చేసి ఉండవలసింది. నన్ను ఏదో వెధవని ముసలి వెధవ ఏదో ఉడికిపోతాను వచ్చినప్పుడల్లా ఏదో వాగుతుంటాడు అనుకుంటున్నామో. ఏ ఇదిగో
కొట్టకండి, కొట్టకండి.
ఫట్ పంపించేస్తా.
శభాష్, మాట అంటే మాటే, పనులంటే ఇలా చేయాలా. చాలా thanks. ఇదిగో 100 తీసుకో.
ఏమిటి 100?
అయితే 100. ఇదే మామూలు కంప్లైంట్ కాగితం, ఇదే అరెస్ట్ వారెంట్ కాదయా.
ఈ కాగితం వాళ్ళ దగ్గరుండి కేసు పెడితే నీ కోర్టు ఖర్చులు ఎంత అవుతాయో తెలుసా? 1,00,000 రూపాయలు అవుతాయి. ఏ బిజినెస్కైనా 10% కమిషన్ ఉంటుంది. 10,000 ఇటు పడే.
10,000 అన్నావేంటి?
నువ్వు ఇలాంటి వెధవ పని ఏదో చేస్తావని నాకు ముందే తెలుసు, అందుకే అసలు కాగితం నీకు ఇవ్వలేదు. ఇది అసలు కాగితం. వస్తా.
రైటే, ఇదే అసలు కాగితం.
10,000 ఇటు పడే.
10,000 5,000 ఇస్తాను.
సరే
ఇచ్చే అమ్మా, అది 10, 5 ఇచ్చే.
5 లేదు 10 లేదు పోవాయి.
Guru, Guru, Arjun, Arjun,
Yes, coming please, coming.
తలపేసేయ్, తలపేసేయ్, తలపేసేయ్.
ఎవరినో?
అర్జున్ ఏడి?
లేట్, డ్యూటీకి వెళ్ళాడు. ఇవన్నీ ఏంటి?
అవన్నీ అర్జున్ తెలుసు, అతను చూసుకుంటాడు. కానీ ఈ బాటిల్ ఒక్కోదానికి 250 రూపాయలు పడిందని చెప్పు. ఇది కూడా లోపల పెట్టు. ఇది స్కాచ్ రాయల్ సెల్యూట్.
ఇదేంటి దీన్ని తీసుకెళ్తున్నా?
ఇది వేరే పార్టీకి అమ్మేశాను. మొత్తం 7,000కి. ఒక 1000 నేను తీసుకున్నాను. ఇది 6,000. ఈ give it to mister Arjun. Okay.
ఆగో, అవన్నీ ఏంటి?
ఏమిటి తెలీదా? ఇవన్నీ స్మగుల్ గుడ్స్, లైసెన్స్ ఉండవు, పట్టుకుంటూ మూసేస్తారు. అందుకే తలపేసామని చెప్పా.
అర్జున్ చేసే ఉద్యోగం కూడా ఇదేనా?
అవును, అతులు కొట్టడం, పగలమ్మడం, దర్శాలు. వస్తా.
ఏమిట్రా అది?
నా సర్టిఫికెట్స్ ఎక్కడ?
దేనికి?
నేను వెళ్ళాలి.
ఏమన్నా ఉద్యోగం వచ్చిందా?
నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, నేను వెళ్ళిపోవాలి. నా సర్టిఫికెట్స్ ఇవ్వు.
ఏం జరిగిందిరా?
జీవితంలో ఏ మనిషి అయినా కన్న తల్లికైనా అబద్ధం చెప్పొచ్చు, కట్టుకున్న భార్యకైనా అబద్ధం చెప్పొచ్చు, కానీ నమ్మిన స్నేహితుడికి అబద్ధం చెప్పకూడదు. అలా చెప్పేవాడంటే నాకు అసహ్యం. అందుకే నేను వెళ్ళిపోవాలి.
నేనేం చేశానని నీకు అసహ్యం?
ఏం చేసావా? నువ్వేం చేసావో ఏం చేస్తున్నావో నీకు తెలియదు. నీకు ఆత్మంటూ ఉంటే గుండెల మీద చేసి చెప్పు. నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏంటి? మనిషి బ్రతకడానికి చాలా మార్గాలున్నాయి. రాళ్లు కొట్టుకునే బ్రతకొచ్చు, కట్టెలు మోసుకునే బ్రతకొచ్చు, కూలి చేసుకునే బ్రతకొచ్చు. దొంగతనం చేసే బ్రతకాల్సిన అవసరం లేదు. ఆ అవసరం ఉన్న వాళ్ళు నా దృష్టిలో మనుషులు కారు. ఒకళ్ళ పొట్టలు కొట్టి తమ పొట్టలు నింపుకునే నరరూప రాక్షసులు.
Okay okay brother, you are right. కానీ ఈ ప్రయత్నాలన్నీ చేయకుండా నేను ఇలా మారానంటావా? చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి చదువుకున్నాం, కలిసి తిరిగాం. నీకు జ్ఞాపకం ఉన్నంత వరకు నేను ఎప్పుడైనా దొంగతనం చేశానా? దొంగలా ప్రవర్తించానా? చిన్నప్పుడు నాకు లేని ఆ బుద్ధి ఇప్పుడెలా వచ్చిందంటావు? నువ్వు ఈ రోజే చదువు పూర్తి చేసుకుని ఉద్యోగానికి బయలుదేరావు. అందుకని చదువుకున్నదే నీ కళ్ళ ముందు కనిపిస్తుంది. నీకంటే ముందే నేను జీవితంలోకి వచ్చాను, జీవితాన్ని చదువుకున్నాను, జీవితం నేర్పిన పాఠాలతోనే ఈ రోజులా బ్రతుకుతున్నాను.
నీ జీవితం ఏం నేర్పింది? దొంగగా బ్రతకమనే?
కాదు, నా అనుభవం నేర్పింది.
అదే నీ అనుభవం అయితే అనుభవంతో బ్రతకడం కంటే చావడం మంచిది.
చచ్చి ఎవరిని సాధించాలి?
ఇలా బ్రతుకుతూ మాత్రం ఎవరిని ఉద్ధరించాలి? మీ అమ్మ నీ దగ్గర నుంచి ఎందుకు పోయిందో నాకు ఇప్పుడే అర్థమైంది. నా సర్టిఫికేట్లో నా బాక్స్ నీ దగ్గరికి ఎలా వచ్చాయో కూడా నాకు ఇప్పుడే అర్థమైంది. పోయిన వస్తువులు నావేం తెలియపెట్టి నువ్వు నా దగ్గరికి వచ్చావు. లేకపోతే ఓ జీవితం నాశనం అయ్యేది కదా. అలా నీ చేతిలో పడి అందరి జీవితం నాశనం అయ్యాయి. అయినా నాకెందుకు? నువ్వు ఎలా పోతే నాకెందుకు? నువ్వేం చేస్తే నాకెందుకు? నిన్ను అడగడానికి, అనడానికి, శాసించడానికి నేనేవన్నీ? నీ దారి నీది, నా దారి నాది.
కృష్ణ ప్లీజ్ వెళ్ళొద్దు. చిన్నప్పుడే నాన్నను దూరం చేసుకున్నాను, మనిషినయ్యాక అమ్మను దూరం చేసుకున్నాను. నా అదృష్టం కొద్దీ నువ్వు దొరికావు, నిన్ను కూడా దూరం చేసుకోలేను. చెప్పు, నువ్వేం చేయమంటే అది చేస్తాను, చెప్పు.
నువ్వు తినే ప్రతి ముద్ద నీ కష్టార్జితమై ఉండాలి. నీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్నదై ఉండాలి.
ఓకే, రేపటి నుంచి నన్ను చూడు. నాలో మార్పు రాకపోతే నువ్వు వెళ్ళిపోవచ్చు.
Arjun, Arjun, thank you, thank you very much Arjun, thank you.
ఏమిటి కృష్ణ తులాభారమా?